IPL 2024 IPL matches ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన విషయం తెలిసింది. అయితే లీగ్ మ్యాచెస్ అన్నీ అయిపోయిన తర్వాత Qualifiar-1, Qualifiar-2, ఎలిమినేటర్ మ్యాచెస్తో ఈ మూడు మిగిలిపోయాయి. అంతే, అందులో భాగంగా ఫస్ట్ నిన్న జరిగిన Qualifiar-1 మ్యాచ్లో కేకేఆర్ వర్సెస్ ఎస్ఆర్హెచ్ ఆడగా ఎస్ఆర్హెచ్ ఓటమి పాలైంది. ఇప్పుడు ఈ రోజు జరగబోయే మ్యాచ్లో RR versus RCB, Bengaluru versus Rajasthan match ఆడబోతున్నాయి. ఇందులో ఏ జట్టు అయితే గెలిస్తే ఇప్పుడు నిన్న జరిగిన మ్యాచ్తోని ఆ టీంతోని మళ్ళీ ఆడి అందులో ఏ జట్టు అయితే గెలిస్తే కేకేఆర్తోని ఫైనల్ ఆడాల్సింది. అయితే ఇదిలా ఉండగా ఇలా ఈరోజు మెయిన్గా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే RCB వర్సెస్ Rajastan. ఈ మ్యాచ్ ఈ రోజు ఎంత కీలకం అంటే RCBకి ఈ విషయం మనం అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే IPL మొదలైన సీజన్ నుంచి ఈ సాల కప్ నమ్దే, ఈ సాల కప్ నమ్దే అనే నినాదంతోనే RCB అభిమానులు ఎప్పుడూ ముందుంటుంటారు. అయితే ఈసారి మాత్రము అతి కష్టం మీద RCB Qualifiar-2 వరకు వచ్చేసింది. ఎందుకంటే RCB ఆడిన మొత్తం 14 మ్యాచ్ల్లో ఫస్ట్ 8 మ్యాచ్ల్లో ఏకంగా 7 ఓటమి పాలై అసలు RCB అనేది ప్లే ఆఫ్స్కి వస్తుందా రాదా అనే సందేహంలో ఉండి కూడా అసలు చివరి దశలో కూడా రాదు అని అందరూ అనుకున్నారు. కానీ జట్టు ఇచ్చిన కంబ్యాక్ మాత్రం మామూలుగా లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే అటు బౌలింగ్లో కానీ, ఇటు బ్యాటింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ, ఈవెన్ రన్ రేట్లో కూడా. అఫ్కోర్స్ ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది కూడా రన్ రేట్ గురించి. ఎందుకంటే మిగతా 3 టీము 14 పాయింట్లతో పోటీ పడినా కూడా RCBకి ఒక్కదానికి మాత్రమే రన్ రేట్ భారీగా వచ్చింది. అందుకనే అది Qualifier-2 వరకు వచ్చేసింది, ప్లేఆఫ్స్ అర్హత సాధించింది. అయితే ఈరోజు జరిగిన మ్యాచ్తో చూసుకుంటే మాత్రం ఇంతకుముందుకు ప్రీవియస్ మ్యాచ్ చూసుకుంటే RCB వర్సెస్ RR చూసుకుంటే కొంచెం చూసుకుంటే మాత్రం RCBకి మాత్రమే ఫ్లేవర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే గడిచిన సీజన్లో కానీ గడిచిన ఆడిన మ్యాచ్లో కానీ చూస్తే RR పైన ఎప్పుడు RCBదే పైచే ఉందని చెప్పుకోవచ్చు. అందులో చూసుకుంటే మనము ఈరోజు ఈ సీజన్లో చూసుకుంటే బెంగళూరు ఏకంగా ఫస్ట్ 8 మ్యాచ్లో 7 ఓడిపోయింది. ఆ తర్వాత 6 మ్యాచ్ల్లో 6 గెలిచి ప్లే ఆఫ్స్ అర్హత సాధించింది. ఈ రకంగా ఎందుకు అసలు RCB ఇంత కంబ్యాక్ అని చెప్పుకోవాలంటే ఫస్ట్ ప్రధానంగా చూసుకుంటే రన్ రేట్ ఎలా ఉందంటే ఫస్ట్ 7 మ్యాచ్ల్లో ఆ బ్యాటింగ్ కానీ మొత్తం ఓవరాల్గా మ్యాచ్ చూసుకుంటే 9.73 అంటే దాదాపు 10 రన్ రేట్తో మాత్రమే తన స్కోర్ని రిలీజ్ చేసింది. కానీ గడిచిన 4 మ్యాచ్లు కానీ గడిచిన 6 మ్యాచ్లు కానీ చూసుకుంటే దాదాపు 11.5 అంటే 12, దాదాపు రెండో రన్ రేట్తోనే ముందుకు సాగిపోయి కూడా తన బ్యాటింగ్ లైనప్ ఎంతో తను చూసుకుంది. అంటే ఈవెన్ ఫీల్డింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ఆ డేరింగ్లో కానీ మొత్తం చూసుకుంటే మనం రన్ రేట్ ఓవర్గా వచ్చేసి ప్లే ఆఫ్స్ అర్హత సాధించింది. తర్వాత చూసుకుంటే మనం మిడిల్ ఆర్డర్స్లో కూడా ఇంతకుముందుకు చూసుకుంటే ఓన్లీ ప్లే ఆఫ్స్ అర్హత సాధించాలంటే మెయిన్గా చెప్పుకోవాల్సింది మిడిల్ ఆర్డర్స్ గురించి. ఓపెనర్స్ ఫ్యాఫ్ డూప్లెసిస్ కానీ విరాట్ Kohli కానీ పవర్ ప్లే వరకు ఉండి బాగా రన్నులు రాబట్టిన తర్వాత వాళ్ళు అవుట్ అయిన తర్వాత కూడా మిడిల్ ఆర్డర్స్లో ఆడడానికి ఒక్క బ్యాట్స్మెన్ కూడా సరిగా ఉండకపోతుండే. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే మిడిల్ ఆర్డర్ ఎవరు సరిగా ఆడకుండే. ఫినిషింగ్ DK దినేష్ కార్తిక్ మాత్రం తనదైన స్టైల్లో ఫినిషింగ్ ఇచ్చి వెళ్ళిపోయేవాడు. మిడిల్ ఆర్డర్స్ మొత్తం భారం పడి ఆ మిడిల్ ఆర్డర్స్ కూడా చాలా దెబ్బతిని చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు గడిచిన 5 మ్యాచ్లు చూసుకుంటే మాత్రం ఓపెనర్స్గా విరాట్ Kohli, ఫ్యాఫ్ డుప్లెసిస్, తర్వాత Patidar, Glenn Maxwell, Will Jacks కానీ తర్వాత గ్రీన్ కానీ వచ్చి మిడిల్ ఆర్డర్స్ తన భారం మోసి జట్టును గడిచిన 5 మ్యాచ్ల్లో మిడిల్ ఆర్డర్ కూడా చాలా గొప్పగా ఆడి కూడా ప్లే ఆఫ్స్ ఖరీదని సాధించి చెప్పుకోవచ్చు. తర్వాత పవర్ ప్లే చూసుకుంటే మాత్రము ఇది RCBకి చాలా కీలకమైన ఘట్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే పవర్ ప్లేలో ఎంత ఎక్కువ పరుగులు రాబడితే అంత మంచిదని RCB అభిమానులు కానీ, RCB మేనేజ్మెంట్ కానీ, RCB ఓపెనర్స్ కానీ, RCB కెప్టెన్ ఫ్యాఫ్ డుప్లెసిస్ కానీ చెప్పుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే గడిచిన 5 మ్యాచ్లు చూసుకుంటే ఇంతకుముందుకు 7 మ్యాచ్లో జరిగిన మ్యాచెస్ కన్నా గడిచిన 5 మ్యాచ్లనే పవర్ ప్లేలో ఎక్కువ పరుగులు రాబట్టి కొంచెం విజయానికి కానీ, దేనికి ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే రన్స్ చేయడానికి కానీ, సెకండ్ బ్యాటింగ్ చేస్తే కూడా రన్స్ అత్యధికంగా చేయడానికి కూడా అది దోహదపడింది అని చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకుంటే మాత్రం బౌలింగ్ విభాగం కూడా ఫస్ట్ 7 మ్యాచ్ల్లో RCB బౌలర్స్ 8 మ్యాచ్లు ఆడితే మొత్తం 7 వికెట్లు మాత్రమే తీశారు పవర్ ప్లేలో. ఎస్పెషల్లీ చెప్పుకోవాలంటే పవర్ ప్లేలో బౌలింగ్ చాలా వరస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే గడిచిన 8 మ్యాచ్లు, గడిచిన 6 మ్యాచ్లు చూసుకున్నా, అంతకుముందుకు 8 మ్యాచ్లు చూసుకున్నా కానీ వేరే టీం ప్లేయర్ RCBతో ఆడితే తను ఫామ్లోకి వస్తాడు అనే ఒక థాట్ వేరే ప్లేయర్స్కి వచ్చేలా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఉండేది ఫస్ట్ 8 మ్యాచ్లో. కానీ గడిచిన 6 మ్యాచ్లు చూసుకుంటే మాత్రము ఈ లైన్ అండ్ లెంత్ కానీ, బౌలింగ్ విభాగాన్ని, దానికి స్పిన్ అటాచ్ చేయడం కానీ అవన్నీ చూసుకుంటే చాలా మార్పు చెందని చెప్పుకోవచ్చు. ఈ బౌలింగ్ విభాగంలో చూసుకున్నా కూడా మనం పవర్ ప్లేలో ఫస్ట్ 8 మ్యాచ్లు చూసుకుంటే మొత్తం 7 వికెట్లు తీసింది. తర్వాత ఆడిన 6 మ్యాచ్లు చూసుకుంటే మాత్రం ఏకంగా 16 వికెట్లు తీసి ఎకానమీ కూడా బౌలర్స్ చాలా మెయింటైన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. తర్వాత బౌలర్స్ కూడా కంబ్యాక్ చాలా బాగా ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే అసలు మార్చి 25 నుంచి మొదలు పెట్టుకుంటే ఏప్రిల్ 25 వరకు ఆడిన 8 మ్యాచ్ల్లో ఒకే ఒక విజయం సాధించింది. అప్పుడు బౌలర్స్ మాత్రం చాలా అంటే ఫస్ట్ 8 మ్యాచ్ల్లో చాలా ఘోరంగా విఫలమయ్యారు. ఎలా అంటే ఎకానమీ ఒక్కొక్క బౌలర్ది దాదాపు 12 నుంచి 13 ఉండేది. కానీ గడిచిన 5 మ్యాచ్లు చూసుకుంటే మాత్రం ఎకనామీ 7 నుంచి 8, 8 కూడా దాటలేదు. 8 అంటే టీ20లో చాలా అంటే చాలా మంచి ఎకనామీ చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నా కానీ ఫస్ట్ 8 మ్యాచ్ల్లో దాదాపు 34 వికెట్లు తీస్తే ఆ ఎకనామీ మాత్రం 13, 12.5 ఉండేది. కానీ గడిచిన 6 మ్యాచ్ల్లో బౌలర్స్ 28 వికెట్లు తీయడంతో పాటు దాదాపు 8.5 ఎకనామీ మెయింటైన్ చేయడంతో గడిచిన 6 మ్యాచ్లో కూడా చాలా పర్ఫార్మెన్స్ చేసి ప్లే ఆఫ్ అర్హత సాధించింది. ఇక మరో పక్క చూసుకుంటే బ్యాటింగ్ విభాగంలో కూడా మొత్తం ఈ IPL సీజన్లో అన్ని టీంలో చూసుకుంటే ఫస్ట్ ఎస్ఆర్హెచ్, తర్వాత కేకేఆర్, తర్వాత RCB, ఈ 3 టీంలు మాత్రమే అత్యధిక స్కోర్ కానీ ఏమంటారు ఎక్కువ బ్యాటింగ్ చేసే లైనప్ కానీ సత్తా ఉన్న టీమ్స్ ఈ మూడు మాత్రమే. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎస్ఆర్హెచ్. అత్యధిక స్కోర్ చేసింది IPLలో. అండ్ కేకేఆర్ కూడా దాదాపు ఆ స్కోర్ని బీట్ చేసేంత పని కూడా చేసింది. ఈ రెండు జట్ల తర్వాత ఎక్కువ స్కోర్స్ అంటే 200 ప్లస్ చేసిన జట్టు కూడా RCBనే. ఎందుకంటే RCB ఇటు చూస్తే బ్యాటింగ్ కూడా ఓపెనర్స్ కానీ మిడిల్ ఆర్డర్ కానీ ఫినిషింగ్ టచ్ ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈ సీజన్లో చూసుకుంటే ఎస్ఆర్హెచ్ అండ్ కేకేఆర్ తర్వాత RCB. ఏంటంటే దాదాపు ఆడిన 14 మ్యాచ్ల్లో ఏకంగా దాదాపు 2800 పరుగులు చేస్తే అందులో దాదాపు 1800 పరుగులు అంటే ఒక 1000 పరుగులు మాత్రమే సింగిల్స్ డబుల్స్ వచ్చినాయి. రిమైనింగ్ 1800 పరుగులు అంటే ఓన్లీ సిక్సెస్ ఫోర్స్ రూపంలోనే వచ్చినాయి. అంటే 1800 పరుగులు అంటే not a joke. ఎందుకంటే ఒక టీం మొత్తం కలిపి 2800 పరుగులు చేస్తే అందులో 1800 పరుగులు ఓన్లీ ఫోర్స్ సిక్స్లతోనే వచ్చినాయి. అంటే బ్యాటింగ్ లైనప్ ఎంత గట్టిగా ఉందో మనం చెప్పుకోవచ్చు. అయితే ఇకపోతే ఈరోజు RRతో జరిగే మ్యాచ్లో కొంచెం RRకి కొంచెం మైనస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందుకు RR తన IPL స్టార్టింగ్లో ఎంత బాగా పర్ఫామ్ చేసిందో లాస్ట్ 5 మ్యాచ్లో కూడా అంత వరస్ట్ పర్ఫామ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే RR ఫస్ట్ 9 మ్యాచ్లో ఏకంగా 8 విజయాలు నమోదు చేసుకుంది, ఒక లాస్ అయింది. కాకపోతే అప్పుడు ఓపెనర్గా జోస్ బట్లర్ అండ్ యశస్వి జైస్వాల్ ఉన్నారు. కానీ ఇప్పుడు మైనస్ పాయింట్ ఏంటంటే ఆ జట్టుకు ఓపెనర్ జోస్ బట్లర్ తన విదేశానికి వెళ్ళిపోవడంతో ఆ స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారో మరికొద్ది కాసేపులో తెలిసిపోతుంది. కాకపోతే గడిచిన 5 మ్యాచ్లో కూడా 4 ఓడిపోయింది Rajastan, ఒకటి వర్షం వల్ల రద్దు అయిపోయింది. ఇది ఒకటి మైనస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ జట్టుకు దాదాపు గెలుపు రుచి చూసి కూడా దాదాపు ఒక 10-15 రోజులైంది. అప్పటి వరకు మ్యాచెస్ ఆడింది కానీ అన్నీ లాస్ అయ్యకుండా వచ్చింది. కాకపోతే అందులో ఉన్న మెయిన్ కంటెంట్ ఏంటంటే ఆ జట్టు captain Sanju Samson and Riyan Parag. Parag కానీ Samson కానీ ఒక్కసారి బ్యాటింగ్ నిలబడితే ఆ జట్టుకు ఇంకా డోకా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఓపెనర్గా వచ్చే జోస్ బట్లర్, యశస్వి జైస్వాల్ వాళ్ళిద్దరు ఆడకపోతే ఇంకా జట్టు భారం మొత్తము ఇప్పుడున్న Samson కానీ Parag కానీ మోయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈవెన్ ఎవ్రీ వాళ్ళు ఆడిన ప్రతి మ్యాచ్లో కూడా Parag అండ్ Samson మాత్రమే ఆడి మ్యాచ్ను గెలిపించిన విషయాలు ఉన్నాయి. ఎందుకంటే జైస్వాల్ ఈ IPLలో ఎక్కువగా ఆడలేదు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఆడిన మ్యాచెస్లో గెలిపించదగ్గ ఇన్నింగ్స్ అంటే ఒక్క సెంచరీ మాత్రమే ఉంది. ఆ సెంచరీ చేసిన మ్యాచ్ తప్ప యశస్వి జైస్వాల్ ఏ మ్యాచ్ కూడా ఆడలేదని చెప్పుకోవాలి. ఇక జోస్ బట్లర్ ఎప్పుడూ జట్టుకు అండగా ఉండేవాడు, ప్లస్ సీనియర్ ప్లేయర్ కాబట్టి అతనికి ఏ మూమెంట్లో ఎలా ఆడాలో కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఆ ప్లేయర్ లేకపోవడంతో ఆ జట్టు కొంచెం మైనస్ అని చెప్పుకోవాలి. ఇక మరో పక్క చూసుకుంటే బౌలింగ్ విభాగంలో ట్రెంట్ boult కానీ, Chahal కానీ, సందీప్ శర్మ కానీ, ఆవేష్ కానీ కొంచెం పటిష్టంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే RCBతో పోల్చుకుంటే RR బౌలింగ్ విభాగం కొంచెం స్ట్రాంగ్గానే చెప్పుకోవాలి. ఎందుకంటే ట్రెంట్ boult సీనియర్ బౌలర్, ఆయన అందులో డౌట్ లేదు. ఇన్ స్వింగ్ కానీ అవుట్ స్వింగ్ కానీ ఇన్ స్వింగ్ కానీ చాలా చక్కగా వేస్తాడు. అండ్ విరాట్ Kohli ని ఇబ్బంది పెట్టే అంశాలు కూడా ట్రెంట్ బౌల్లో ఉన్నాయి. ఇక మరో పక్క చూసుకుంటే Chahal ఇంతకుముందుకు RCB ఆడి ఇప్పుడు Rajastan కి వచ్చిన విషయం తెలిసిందే. కానీ Chahal కూడా తన ప్రదర్శనతోనే ఏకంగా T20 world కప్కి ఎంపికవడం మనం హర్షించదగ్గ విషయమే. మరోపక్క చూసుకుంటే సందీప్ శర్మ IPL లో లోయెస్ట్ ప్రైస్ తీసుకొని అత్యధికంగా IPL కి న్యాయం చేసే ఆటగాడు అంటే సందీప్ శర్మ అని చెప్పుకుంటారు. ఎందుకంటే ఆయన వేసే ఇన్ స్వింగ్ కానీ, అవుట్ స్వింగ్ కానీ, స్లో బాల్ కానీ బ్యాట్మెన్ని చాలా అంటే చాలా ఈ రకంగా ఇబ్బంది పెట్టే అంశాలు కూడా కనిపిస్తుంటాయి. ఇక Aveh khan కూడా తనదైన శైలిలో తనకున్న కెపాసిటీతోని కూడా ఆపోజిట్ బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టే రకాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఈరోజు మొత్తం మీద చూసుకుంటే మాత్రము RR వర్సెస్ RCB మ్యాచ్ చాలా కీలకమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఓడిన జట్టు డైరెక్ట్ ఇంటి దారి పడుతుంది. గెలిచిన జట్టు మళ్ళీ Qualifier-1లో ఓడిపోయిన జట్టుతో అంటే ఎస్ఆర్ఎస్తోనే ఆడి మళ్ళీ క్వాలిఫైర్ Eliminator match ఆడి తర్వాత కేకేఆర్తో ఫైనల్ ఆడబోతుంది.